హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలు ఇదే గోల్డెన్ ఛాన్స్. భారీగా తగ్గిన బంగారం ధర తులంతరం ఎంత తెలుసా? దసరా పండుగ ముందు మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్. మొన్నటిదాకా పెరుగుతూ వచ్చిన బంగారం ధరలకు బ్రేక్ పడింది. గత నాలుగు రోజులుగా స్థిరంగా తగ్గుతూ వస్తున్నాయి. మంగళవారం అంటే అక్టోబర్ ఎనిమిదో తేదీ ఇండియన్ బులియన్ మార్కెట్లో మరోసారి బంగారం ధరలు భారీగా తగ్గాయి. దసరా పండుగ ముందు మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్. మొన్నటిదాకా పెరుగుతూ వచ్చిన బంగారం ధరలకు బ్రేక్ పడింది. గత నాలుగు రోజులుగా స్థిరంగా తగ్గుతూ వస్తున్నాయి. అయితే ఇండియన్ బులియన్ మార్కెట్లో మరోసారి బంగారం ధరలు భారీగా తగ్గాయి. అలాగే వెండి ధరల్లో కూడా హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో తులం బంగారం రెండు వందల ముప్పై రూపాయల మేరకు తగ్గింది. ఈ గ్రాముల దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు డెబ్బై వేల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. దేశంలో వివిధ మార్కెట్ల బంగారం ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముంబైలో అయితే ఇరవై రెండు క్యారెట్లు డెబ్బై వేల తొమ్మిది వందల తొంభై ఉంది. ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై. ఇక హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉంది. అయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభైగా ఉంది. కాబట్టి మరింత తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ధన్తేరస్ మరియు దీపావళికి ముందు బంగారం ధరలు తగ్గడంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.